దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
మార్గము నేనే అన్నారే యేసు, జీవము నేనే అన్నారే యేసు, సత్యము నేనే అన్నారే యేసు, నాకై మరణించి లేచాడు. మార్గము నేనే అన్నాడే యేసు, సత్యము నేనే అన్నాడే యేసు, జీవము నేనే అన్నాడే యేసు, నాకై మరణించి లేచాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే.
స్వస్థపరచే నా మంచి యేసు, స్వేచ్ఛనిచ్చే నా మంచి యేసు, శ్వాస నింపే నా మంచి యేసు, హృదిలో చోటిస్తే నివసిస్తాడే. స్వస్థపరిచే నా మంచి యేసు, స్వేచ్ఛనిచ్చే నా మంచి యేసు, శ్వాస నింపే నా మంచి యేసు, హృదిలో చోటిస్తే నివసిస్తాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్నారా రాజు నా యేసు మహారాజు, రానున్నారా రాజు నా యేసు మహారాజు. విజయమునిచ్చే నా మంచి యేసు, విజయమునిచ్చే నా మంచి యేసు, విరోధిని జయించే నా మంచి యేసు, విశ్వాస వీరునిగా మలిచాడు. విడుదలనిచ్చే నా మంచి యేసు, విజయమునిచ్చే నా మంచి యేసు, విరోధిని జయించే నా మంచి యేసు, విశ్వాస వీరునిగా మలిచాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్నారా రాజు నా యేసు మహారాజు, రానున్నారా రాజు నా యేసు మహారాజు. రక్తం కాచే నా మంచి యేసు, రక్షణనిచ్చే నా మంచి యేసు, రమ్మని నా మంచి యేసు, చిరకాలం ఆయనతో ఉండాలని. రక్తం కాచే నా మంచి యేసు, రక్షణనిచ్చే నా మంచి యేసు, రమ్మని పిలిచే నా మంచి యేసు, చిరకాలం ఆయనతో ఉండాలని. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తి ఈ గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యేసు మహారాజు, రానున్న రారాజు నా యేసు మహారాజు. మార్గం నేనే అన్నారే యేసు, సత్యం నేనే అన్నారే యేసు, జీవం నేనే అన్నారే యేసు, నాకై మరణించి లేచాడు. మార్గం నేనే అన్నారే యేసు, సత్యం నేనే అన్నారే యేసు, జీవం నేనే అన్నారే యేసు, నాకై మరణించి లేచాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిచ్చాడే. నాలో పరిశుద్ధాత్మతో నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యేసు మహారాజు, రానున్న రారాజు నా యేసు మహారాజు.
కనుక చాలామంది మేము దోషులం కాదంటారు, కానీ దావీదు ఒప్పుకున్నాడు, రక్తపరాధము నుండి నన్ను రక్షించమన్నాడు. దేవుని స్తోత్రం. సమ్మతి గల మనస్సు నాకు మరలా దృఢముగా పుట్టించమన్నాడు. కానీ దావీదంటే బాగా ఇష్టం కనుక దేవుడికి ఎందుకో ఊరుకున్నాడు. కానీ దావీదు కూడా పశ్చాత్తాపుడయ్యాడు.
కానీ ఉరియా భార్య అయిన బెస్తబా ద్వారా దావీదు కుమారునిగా అన్నాడు. అడే సొలొమోను. ఉందక్కడ బైబిల్లో దావీదు కుమారుడు సొలొమోను అని లేదు. ఉరియా భార్య ద్వారా దావీదు కన్నా భ్రష్టత్వం. కనుక ఏదేమైనా భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తారు. అప్పటికే మాట ఇచ్చేసాడు దేవుడు, నీ కుమారుని నేను హెచ్చిస్తానని, నీ కుమారుని రాజుగా చేస్తానని, నా నామ ఘనత కొరకు మందిరం కడతాడని. ఇవన్నీ నీ సింహాసనం మీద నీవు పితరులతో నిద్రించిన తర్వాత అన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. నీ గర్భవాసాన్ని పుట్టిన నీ కుమారుని నేను హెచ్చిస్తాను అన్నాడు. ఆ మాట దావీదు కుమారుడా అని గుడ్డివాడు యేసుని పిలిస్తే కోప్పడలే, కానీ ఒక చోట చెప్పేశాడు, దావీదు ప్రభు అంటున్నాడు ఎవరిని? నా ప్రభు నా ప్రభువుతో చెప్పిన మాట అంటాడేటి అని యేసు అడిగాడు. దేవుని స్తోత్ర. కనుక దేవుడు నమ్మిన మనం ధన్యులు అంతే. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆ యెహోవాయే మధ్యవర్తిగా యేసుక్రీస్తుని పంపించి ఆయన రక్తం వల్ల మన నీతిమంతులుగా తీర్చాడు. దేవుని స్తోత్ర. పాపముల చేత చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం మొదటి నుండి చదివితే, ఎఫెసీ 2లో మీ అపరాధముల చేతను పాపముల చేతను, దావీదు కాదు, మీ అపరాధాలు ఎన్నున్నాయో అంత క్రితం పాపములు చేతను చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా మిమ్మల్ని బ్రతికించాడట. వాటిని చేయించు వాయుమండల సంబంధమైన అధిపతిని, అంటే దురాత్మని, దయ్యాల్ని, అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి, ఆ అధిపతిని అనుసరించి మునుపు ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకున్నారు. వారితో కలిసి మనందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరిక. ఇష్టం వచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకున్నారు నోవాహు కాలంలో. చెప్పి మరీ చంపాడు. చెప్పకుండా చంపితే పరిశుద్ధ గ్రంథంలోకి ఆ మాటలు రావు, ఆ లేఖనాలు అక్కడ రాయబడవు. చెప్పాడు నోవాహుతో, నా సన్నిధిలో భూలోకం చెడిపోయింది, నేను పుట్టించిన నరులు బలత్కారులు అయిపోయారు, వారిని నేనే నాశనం చేస్తాను, నీ కొరకు వాడు సిద్ధపరచుకో. ఏ చెక్కలో తెలుసా? దేవదారు చెక్కలు మొదలు చేయించుకో, చితిసారపు మాన్తో చేయించు. దాని పొడవు ఇంత, 200 మూరలట, వెడల్పు 50 మూరలు, ఎత్తు 50 మూరలు, 3 అరలు. ఈ రకంగా చెప్పి ఒక్క గుమ్మం, దానికి పైన కిటికీ, ఇంత ఖచ్చితంగా దర్శనములో మాట్లాడి చెప్పాడు. ఎంత చక్కగా విన్నాడో నోవాహు. అలాగే తయారు చేస్తున్నానంటే ముగ్గురు కొడుకులు ఆపలా. మా నాన్నతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడితే ఆ పనే చేస్తాడు, దేవుడు చెప్పిందే చేస్తాడు, మన మాట వినరన్నారు అంతే. వాళ్ళు కూడా చెక్కలు మోసుండొచ్చు, వాళ్ళు కూడా సహకరించి ఉండొచ్చు. ఎందుకు అంటే అట్టి ఏక మనస్సు కలిగిన కుమారులు కనుకే ఇక 7 దినాల్లో నేను భూమి మీదకి వర్షం పంపిస్తున్నాను, నీవు నా దృష్టిలో నీతిమంతుడుగా కనబడ్డావు. 7వ అధ్యాయంలో. కనుక నీవును నీ కుమారులు, నీ ముగ్గురు కుమారులు, కోడళ్ళు, నీ భార్య ఓడలో ప్రవేశించు. జీవరాశులు కూడా పంపుతాను, వాటిలో ఉంచుకో. మొదట తీసుకోమన్నాడు. అడవిలోకి వెళ్ళి సింహాలు తేలేదు నోవాహు, పులులు తీసుకురాలేదు, పగ్గాలన్నీ కొనుక్కోలేదు బజారుకి వెళ్ళి. దేవుడు నోవాహుతో చెప్పిన మాట ఏ జంతువులు చెవులు తెరవజేశాడో, వినే చెవి ఏ జంతువుకిచ్చాడో, అది ఎంత దూరాన్నుందో నోవాహు వాడు కానీ అక్కడికి ప్రయాణం కట్టొచ్చినాయి. వాడక్కడ తయారవుతుంటే వీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా మేసుకుంటూ వస్తున్నాయి.
కరెక్ట్గా ఓడ తయారైపోయిందంటే ఇక 7 దినాలు అనేలోకి ఇంకా పరుగులు లంకించుకున్నాయి. ఎద్దులు, ఆవులు, గేదెలు, గొర్రెలు, జతలు జతలు. ఎంత ఆశ్చర్యం! నీ చెవులే దేవుడు తెరవకపోతే దేవుని మాట నువ్వు వినలేవు, దేవుని సన్నిధిలోకి రాలేవు. యేసు ప్రభు చెప్పాడు, నా తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వస్తారు. ఈ మాట చాలు మన బ్రతుక్కి. దేవుడు యేసుకు మనల్ని అనుగ్రహించినప్పుడు ఆయన పాదాల దగ్గర మొరపెట్టడానికి, ఆయన మాటలు వినటానికి వస్తాం. మళ్ళా అన్నాడు, నా తండ్రి చేత ఆకర్షింపబడితేనే కానీ ఎవ్వరు నా యొద్దకు రారు, వచ్చిన వారిని నేను బయటికి త్రోసివేయను. అయితకు చనిపోయిన పౌలెళ్ళి అతని మీద పడి కౌగలించుకోగానే నీకన్నా నాకే ఎక్కువ ప్రేమను పంపేశాడు. దేవుని స్తోత్ర. వెంటనే కదిలాడు. అతని ప్రాణం అతనిలో ఉంది, మీరేం భయపడకండి అన్నాడు. దేవుడే కదిలించేవాడు. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక 2:12లో బాప్తీసమందు మీరు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారైతే ఆయనను మృతులలో నుండి లేపిన, అంటే మూడవ దినాన్ని లేపాడు కొళ్ళలా యేసు. ఎందుకంటే లాజరు బాడీ నాలుగవ దినాన్ని లేపాడు యేసు. యేసు తండ్రి అయిన దేవుడు మూడవ దినాన్ని యేసు దేహాన్ని లేపాడట. కొలస్సీయులకు పౌలు రాశాడు, యేసుని క్రీస్తుతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను, అంటే క్రీస్తును మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా. ఎప్పుడు లేచామంట? బాప్తిసం పొందినాడే మృతుల్లో నుంచి లేచిపోయాం. మృతులు నా తండ్రిని పాతి పెట్టుకొస్తానంటున్నాడు ఒక కొడుకు. మృతులు వారి మృతులను పాతి పెట్టుకోనిమ్మన్నాడు. వాళ్ళ మృతులంట, బ్రతికుండు కూడా జీవోత్సవాలు. జీవం ఎవరిదో ఎరగని వారు, జీవించి ఉన్నారని పేరే ఉంది మృతులాళ్ళు. ప్రకటన గ్రంథంలో దూతను హెచ్చరిక చేస్తున్నాడు, నువ్వు జీవించున్నావని పేరు ఉంది కానీ నువ్వు మృతుడవే, లోకస్తుడివే. నీ బుద్ధి లోకం, నీ గుణం, నీ తలంపు, నీ చూపు, నీ నడక, నీ ఊహ అంతా లోకానికి సంబంధించి. మృతుడు నువ్వు. అందరిలో జీవించున్నావని పేరు, నడుస్తున్నావు, పాడుతున్నావు, వింటున్నావు, తింటున్నావు, తిరుగుతున్నావు. ఆహా, ఇన్ని చేసేవాడు దేవుని దృష్టిలో మృతుడట అన్నాడు. మృతులను వారి మృతులను ప్రార్థ పెట్టుకుని నీవైతే వచ్చి నన్ను ఆయన వెంబడిస్తే ప్రయోజనం ఏంటో తెలుసా? యోహాను సువార్త 8:12 యేసు చెప్పాడు, యేసునే లోకానికి వెలుగును, నన్నే వెంబడించేవాడు చీకట్లో నడవడు, దుష్టుల ఆలోచన చొప్పున వెళ్ళిపోడు, పాపులు కూర్చున్న కాట కూర్చోడు, ఏకేకలో పక్క పక్కలో ఎవరో చెప్పుకుంటారు, అది చూడరా ఎలా నడుస్తుంది, ఆడు చూడరా ఆ బండి స్పీడ్, ఆ కొత్త బండి కొని ఎక్కడ ఆగట్లేదు, అందులో మనం ఉండకూడదు. చెప్పేసాడు దావీదు. దుష్టులు ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గాన్ని నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు. వినండి, దుష్టుల ఆలోచన అంటే జట్లపాలెం కుదుళ్ళు, నిజంగా చంటి వాళ్ళ వదిని వాళ్ళ అక్క అంటే దర్శపరు, ఆ ఇంటి పేరు గుర్తు రాక. వాళ్ళ కొడుకు పెళ్ళైన నెలలో 2 ఉంగరాలు పోయినాయట. ఆ 2 ఉంగరాలు పోయి 2 నెలలైనా దొరకలా. ఆ జట్లపాలెం ఆవిడ దర్శపరు ఆవిడకి చెప్పింది, పడాలు వెళ్తే దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి బంగారం ఉంగరాలు? పడాల్లో దొరుకుతాయి. అమ్మగారు ఉంది, ఆవిడ ప్రార్థన చేస్తే దొరికేది. చాలామంది కామెంటరీ చేస్తున్నారు, దొరుకుతాయా దొరుకుతాయి, గాడిదలే దొరికి. ఎవరు? రాజు కూడా అయ్యాడు. ఆ గాడిదలు దొరకటమే కాదు, అవి పోయినందుకు ఏడుతున్నాడు, కొడుకు ఏమయ్యాడో అని తండ్రి ఏడుతున్నాడు అని సమూయేలే చెప్పాడు సౌలుకు గుర్తుండటానికి. కనుక దీర్ఘదర్శకులు చెబుతారు, ప్రపంచంలో ఏది జరుగుద్దో ఏది జరగబోద్దో దేవుడు తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా భూమి మీద ఏమీ చేయడట. ఒక వరద రావాలన్నా, రేపొద్దున భూమి ఆకాశములు లయమవ్వాలన్నా తన దూతలను పంపిస్తాడట. ఏర్పరచబడిన వారిని పోగు చేయటానికి తూర్పు నుండి పడమటి వరకు మెరుపు వలె ఆయన రావటం, బోరధ్వని వినపడుద్ది, దూతలను పంపుతాడట. స్వరానికి దద్దరిల్లి లేస్తూ ఉంటారు నిద్రపోయేవాళ్ళు. ఇద్దరు మంచం మీద హాయిగా మాట్లాడుకుంటూ పడుకుంటారంట. ఒకళ్ళు ఖాళీ ఖాళీ అని ఎత్తుక్కున్న వాళ్ళు దొరకరు. నేను ఎలా వెళ్ళానో నాకు తెలుసు. చంద్రవంక దిగింది, అమ్మాజీ అని పిలవగానే త్వరగా లేచాను, గబుక్కుని లేచి చూశాను. చంద్రవంకలోకి దిగమన్నా. ఒకసారి దర్శనంలో 84లో తళతళ మెరుస్తుంది, జిగేలు జిగేలు మనేలా. అంత దూరాన్నున్న చంద్రుడు, చంద్రవంక మనకి చక్కగా కనబడుద్ది వెలుగ్గా, కానీ నా దగ్గరికి రావటంలో తళతళ మెరిచి ఖడ్గంలాగుంది. దాంట్లోకి ఎక్కాలంటే నేను దిగు అన్నా. దాని మీద పట్టి మంచం మీద ఉన్న నేను కాదు అవును అంటాకలేదు మా ఆయన గారు ఎదురుగుండా. ఆయన స్వరంలాగే ఆయన మాట్లాడగానే ఇంకేమనలేక లేవటమే అదే క్షణం. ఇంకా ఆయన ఊరుకోడు, ఒకే దెబ్బ కొడితే అయిపోయినట్టే నా పని. అందుకని పిలవగానే లోబడకపోతే అంత కోపం. మహోగ్రత గల దేవుడు అంట మన దేవుడు యేసు ప్రభు కదా, ఏం పర్వాలే, వ్యభిచారం చారనిచ్చాడు, దొంగలు చారనిచ్చాడు, ఇక మీదట పాపం చేయొద్దు అన్నాడు. పాపం చేస్తే మరి ఎక్కువ కీడన్నాడు. బెతస్తా కోనేటి దగ్గర పడి ఉన్నవాడిని. బాగవటం ఎంత తేలికో, తర్వాత పాపం చేస్తే ఇక బరువును దింపే నాథుడే లేడు. దేవుని స్తోత్ర. సర్వలోకనాథుడైన దేవుని మందస్సం మోసే యాజకుల పాదాలే యొర్దానికి తెలిసి వెనక్కి పరిగెత్తింది. నీ జీవితంలో దేవునికి నువ్వు భయపడకపోతే గుంటంట. దేవుని స్తోత్ర. పరిగెత్తిన గుంటలో పడిపోతారట. దాక్కోలేమంట. ఆదాము దాక్కోనిచ్చాడా? దాక్కోనివ్వల. ఆది నుండి కూడా ఆయన పిలుస్తూ ఉంటాడు, ఆదామా నువ్వు ఎక్కడా? నువ్వు పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను. వాళ్ళే దాక్కునేవాళ్ళు. ఈనాడు కూడా పాపం చేయవారు వెలుగులోకి రారట. వెలుగులోకి వచ్చేవారు దేవుడు వల్ల ఈ సత్క్రియలు జరిగినాయి అని సాక్షులుగా బతుకుతారట. వాళ్ళు తలెత్తుకు తిరుగుతారు, తల ఉంచుకు తిరుగుతారు. తిరిగినా భూమి ఉండనివ్వదు, భూమే గజగజ వణుకుతుంది. దేవుని స్తోత్ర. నిజంగా దేవుడు దిగమన్నప్పుడు వెంటనే లోబడి అనుకున్న మాట ఏదో తెలుసా? మీకు చాలాసార్లు చెప్పాను.
అది ఖడ్గంలాగే కనబడింది కనుక నాకు తల తల మెరుస్తూ అంత స్మూత్గా సన్నంగా ఉంది ఉండటానికి, ఇలా ఎడెల్పుగా లేదు. అందుకని నేనేం చేశానంటే కాలు వేస్తూ అనుకున్నాను, ఈ కాలు సగం ముక్క ఇరిగితే ఆ ముక్క కట్టుకుని ఆయనే ఎడతాడు అని. అమ్మాజీని దిగమన్నాను, కాలు తెగిపోయింది, దాని కాలు ముక్క ఊడిపోయిందా అని. ఆ మొక్క భూమి మీద ఉంటే తీసుకుని, కానీ మొక్క కాదు కదా, నేను ఎక్కిన వెంటనే ఆ చంద్రుడు ఆకాశానికి వెళ్ళిపోతున్నాడు. అందులో ఉన్నాను నేను. ఎందులో? మహాశ్రమలలో దేవుడు ఉన్నాడా అనుకునేటప్పుడు నా పెద్ద కుమార్తె 10 ఎకరాల ఆసామికి వివాహం చేస్తాం, ఒక్కగానొక్క కొడుకు. కొన్ని శోధనలు వచ్చినాయి. దావీదును తరిమినట్టుగా సౌలు. సామాన్యులైన పాస్టర్లకి సిగ్గు, భయము, దేవుడి భయం వాళ్ళకు ఉండదు. నీతిహీనులు సిగ్గు ఎరగరట. ఓ పాస్టర్ మోసం చేశాడు, మా బామ్మర్దికి చేయండి, నేను మీకు పెద్ద కొడుకున్నాను. అదే పాస్టర్ అంటాడు విడాకులు ఇచ్చేస్తామని. వారంలోనే తీసుకోవాల్సిన డబ్బు అన్నీ తీసుకునే. దేవుని స్తోత్రం. అబద్ధం తేలిగ్గా మాట్లాడేసాడు, ఏమీ ఇవ్వలేదని. చాలా మంచి వాళ్ళు. అప్పుడే భాస్కర్ కుమార్ గారు అన్నాడు, ఇలాంటి అబద్ధికులందరినీ బంధించగల శక్తి నీకుంది, ఇంట్లో దద్దమ్మలా కూర్చున్నవే, బయలుదేరు దేవుని సువార్త కొరకు. సువార్త ప్రకటించాలి. ఇలాంటి అబద్ధ వార్తలు ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. అలా చెప్పినప్పుడు కొందరు నిజంగా దేవుని మీద ఆనుకుంటారు అని చెప్పాడు. దేవుని స్తోత్రం. అర్థమైందా? అంటే అబద్ధాన్ని అబద్ధంగా, సత్యాన్ని సత్యంగా చెబితే కొందరు దాక్కుంటారట. నేను అన్నాను, దావీదే దాక్కోలేకపోయాడు. దురాశ వచ్చింది రాజు అల్లుడు అవ్వాలని. రాజు ఏమిస్తాడు అంటే కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడంటే రాజు బల్ల మీద భోజనం చేస్తే గొప్ప అనుకున్నాడు, బల్లకాడు పెట్టే చంపుతానన్నాడు. ఇదంతా ఎందుకు జరిగిందో అలుపులే ఊరుకోండి అన్నాను. దేవుని స్తోత్ర. మా పెద్దల్లుని కూడా తీసుకొస్తామన్నారు మీ కాళ్ళు కడికి. అలా తీసుకురావద్దు, దేవుడు తీసుకొచ్చినప్పుడు తీసుకొస్తాడు, మంచోడు అవుతాడు. తప్పిపోయిన కుమారుడు గురించి తండ్రి వెతుక్కుంటూ వెళ్ళలే, మనస్సు మారి నూతనమయ్యి తిరిగి వచ్చాడు. అందుకే సింహాసనం మీద కూర్చోబెట్టాడు, రాజవస్త్రాలు వేసాడు.
అందరికీ విందు కూడా సిద్ధపరిచాడు. ఇతడు చనిపోయి బ్రతికాడు అని చెప్పాడు. అలా బతకాలి. దేవుని స్తోత్ర. కనుక నిజంగా చస్తేనే కానీ నూతనత్వం రాదు. కనుక దేవుడు మనం ఎప్పుడు ఎక్కడ ఉండాలో, ఎవరికి వెలుగుగా ఉండాలో. మీ లోకానికి వెలుగంటే ఇంట్లో కూర్చుంటాను అన్నాను, నాలుగు గోళ్ళ వచ్చి. అలాంటి నన్ను నిజంగా ఆయా సందర్భాల్లో దావీదు కొండల్లో లోయల్లో తిరిగిన రీతిగా తిప్పాడు. కనుక ఆయన యొద్ద నేర్చుకుంటూ అంటే అదే దేవుని స్తోత్ర. హాయిగా చక్కగా పడుకోబెట్టడు. మొన్న ఒక ఆయన పాట పాడి చెప్పాడు, తొడ మీద పడుకునే, నీ తొడ మీద పడుకునే అర్హత ఇచ్చేవని. ఆయన తొడ మీద పడుకోబెట్టుకుంటాడు. ఆయన విశ్రాంతి దొరుకుద్ది మనకు ఆయన పాదాల దగ్గర. కానీ మనం ఆయన సువార్త కాడి మొయ్యవలసి ఉంది. దేవుని స్తోత్ర.